నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి చరిత్ర చూసుకుంటేనేమో కబ్జాకోర్ వ్యవహారము, ఓటుకు నోటు కేసులో దొరికిన ఒక A2 ముద్దాయిగా ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఒక రాజకీయ నాయకుడుగా, తెలంగాణ ఉద్యమకారుడిగా అంటూ ఏమి అతనికి చరిత్ర లేదు, చరిత్రహీనుడు. అయితే ఈ పారిశ్రామిక ఏవైతే భూములు ఉన్నాయో ఆ భూముల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 9300 ఎకరాలని మొత్తం పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్కి పాల్పడి కబ్జా ప్రయత్నం చేసిన అన్నట్టు. ఈ కబ్జా ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దిగింది. అసలు వాళ్ళు దాన్ని సీక్రెట్గా ఈ 9300 ఎకరాల్ని అమ్మేద్దామని చూసిర్రు. ఎవరికి తెలియకుండా, మూడో కంటికి తెలియకుండా పక్కడబందీగా ప్లాన్ వేసి మరి దాన్ని సపరేట్ జీవోని తీసుకొచ్చి అమ్మేసే ప్రయత్నం చేసిర్రు. యాక్చువల్గా దాంతో మీకు అన్ని ఆధారాలతో సహా చూపెట్టే ప్రయత్నం కూడా చేస్తుంది దానిపైన. అయితే ఈ ప్రభుత్వం ఏం చేసింది, దీన్ని మనం అమ్ముకుంటే మనం అదాని అంబానీ మించిన కుబేరులు అవ్వచ్చు, కొన్ని వేల కోట్లకు అధిపతి అవ్వచ్చు, కోట్ల పడగలెత్తొచ్చు అనుకున్న వీళ్ళు ఒక చిన్న ఆలోచనలు పడ్డారు. పడి 9300 ఎకరాలకే ఎసరు పెట్టి ఒకటేసారి ఒక మెల్లమెల్లగా 10 ఎకరాలు 100 ఎకరాలు అట్లా అమ్మూడేందుకు ఉన్నాయి మొత్తం ఒకటేసారి అమ్మేద్దామని ప్లాన్ వేస్తే దీనిపైన వీళ్ళెంత సీక్రెట్గా దాన్ని మెయింటైన్ చేశారు, అదంతా బయటపడింది. అంతా బయటపడేసరికి దాన్ని కేటీఆర్ గారు మామూలుగా పట్టలే, వీళ్ళు భరతం పట్టిర్రు. భరతం పట్టేసి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ నుంచి ఉతికారేసిండు. ప్రతి ఒక్క పారిశ్రామిక అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియాల చుట్టూ వెళ్ళి అక్కడికి వెళ్ళి కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణం అని జాతీయ మీడియాలో కూడా ఇది ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా చేసేసిర్రు, మొత్తం చేసేసిర్రు, బట్ట బయలు చేసేసిర్రు. దానికి రేవంత్ రెడ్డి మనం ఇంత సీక్రెట్గా మెయింటైన్ చేసిన వ్యవహారం ఎవడు బయట పెట్టిండు, అతని పైన రాష్ట్ర విజిలెన్స్ వేసి విచారణ జరపండి, ఎవడో వాడు దొరకబట్టిన వారు అనుకుంటూ రేవంత్ రెడ్డి తడిగుడ్డ వేసుకొని ఒక మూలన కూర్చొని ఆలోచించిన వ్యవహారం కూడా. అయితే ఎట్లా చేసైనా ఈ విషయం ఎక్కడ బయటపడుతుంది, ప్రజల్లోకి ఎక్కడ వెళ్ళిపోతుంది, నేను కబ్జా కోరని పేరు పడిపోతే ప్రజలు నన్ను నమ్మరు, స్థానిక ఎన్నికలు నాకు ఓటేరని ఈ మధ్యలోనే స్థానిక ఎన్నికలు పెట్టేసి ప్రజల్ని మొత్తం వేరే దిశ వైపుగా ఆలోచించేటట్టుగా దారి మళ్లింపు కార్యక్రమాలు చేసిండు. అందుకనే రేవంత్ రెడ్డి గారు సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఓట్ల భిక్షాటన చేస్తా ఉన్నాడు. మీరు ఇది గమనించారో లేదో. ఇప్పుడు అందరూ ఓట్ల పంచాయతీల మీదనే ఉన్నారు. ఆ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే సర్పంచ్ అభ్యర్థిగా ఉంటారో ఈ ఓట్ల పంచాయతీలోనే అసలు జరుగుతూ ఉంది వ్యవహారం. అందరు అక్కడే బిజీ అయిపోయారు. రేవంత్ రెడ్డి గురించి ఇప్పుడు చూసుకునేంత వ్యవహారం కూడా మనకి టైం లేదు ఇప్పుడు ఊర్లలో ఎవరికైనా సరే. ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసిందే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎక్కడ నొక్కాలో, ఏ విధంగా మేనేజ్ చేయాలో అతన్ని మించిన మహానుభావుడు ఇప్పటి వరకు ఈ భారతదేశ చరిత్రలో ఇంకోటి పుట్టలేదు, పుట్టరు కూడా. అందరూ రాజకీయాల్ని ఒక రేంజ్లో నడిపితే ఈయన రాజకీయాల ట్రెండ్ సెట్ చేస్తాడు. దోచుకునే టైంకి ఒక కుంభకోణాన్ని ఏదో ఒకటి సంథింగ్ కేసీఆర్ అరెస్టనో కేటీఆర్ అరెస్టనో, ఇప్పుడు ఈయనే పెద్ద దొంగ వ్యవహారం చేసిండు. ఇక్కడ 9300 ఎకరాలంటే ఆషామాష, ఆ అన్ని భూములు ఒకటేసారి ఎవడబ్బ సొమ్మది? రేవంత్ రెడ్డి వాళ్ళ అయితే అక్కడ కమాయించి పెట్టలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు అయితే వాళ్ళ తన తల్లిదండ్రులు కానీ వాళ్ళ ముత్తాతలు కానీ ఎవరు కూడా అక్కడ దాన్ని సంపాదించి పెట్టలేదు. అది ప్రభుత్వ భూమి, ప్రజల భూమి. అది అమ్మి ప్రజలకు పథకాలు అమలు చేయాలి, ఇవి చేయాలి. కానీ ప్రభుత్వం ఇట్లా చేస్తలేదు, వాళ్ళు దోచుకునేదే లక్ష్యంగా పెట్టుకున్నారు అన్నట్టు. అయితే దీనిపైన KA PAUL కూడా కౌంటర్ ఇచ్చారు. కోర్టులో కూడా ఈ కేసుని వేశారు. ఏ విధంగా ఈ భూములు అమ్ముతారని వేరే రేంజ్లో ఇరికించేశారు రేవంత్ రెడ్డిని. కేటీఆర్ ప్రతిపక్షమే, కానీ అధికార పార్టీలని వంచుతుండు అధికార పార్టీ వాళ్ళని ఆట ఆడిస్తున్నాడని చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, బీఆర్ఎస్ పార్టీలో గొప్ప గొప్ప ఎమ్మెల్యేలు కానీ, బడా నేతలే కానీ ఆట ఆడేసుకుంటున్నారు. కేఏ పాల్ మొన్నటి దాకా పొలిటికల్ కమెడియన్ అనుకున్నారు మొత్తం అందరూ. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కేఏ పాలే పొలిటికల్ కమెడియన్ అనుకున్నారు. కానీ ఈరోజు పొలిటికల్ ట్రెండ్ సెట్టర్ అనుకుంటూ తనదైన వంతు తను కృషి చేయడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డికి షాక్ మీద షాక్ ఇచ్చిండు. కోర్టులు అసలు అయితే ఇరికిచ్చేసాడని చెప్పుకోవాలి. ఆ వ్యవహారాన్ని ఒకసారి చూపెట్టుకునే ప్రయత్నం చేస్తా. హెల్త్ పాలసీపై సర్కారుకు షాక్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు. పాలసీపై పర్యావరణవేత్త పురుషోత్తం KA Paul పిటిషన్. ఎవరు ఈ హిల్ట్ పాలసీ పైన పర్యావరణవేత్త పురుషోత్తం గారు, అదేవిధంగా కేఏ పాల్ గారు పిటిషన్ వేశారట. ఎక్కడ వేశారు? కోర్టులో వేశారు. చూడండి, ప్రభుత్వం జీవో నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఏ అధ్యయనం చేయకుండా 9,000 ఎకరాలను మల్టీ యూజ్ జోన్లు ఎలా మారుస్తారు? పర్యావరణ శాఖ అనుమతులు తీసుకోలేదు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ సవరించకుండా ల్యాండ్ యూజ్ మార్చలేరని వాదనలు. సిబిఐ ఈడీతో దర్యాప్తు చేయించాలని వినతి. కౌంటర్ దాఖలకు ప్రభుత్వాలకు నోటీసులు. తదుపరి విచారణ ఈ నెల 29కి వాయిదా. నిబంధనలకు విరుద్ధంగా భూ కేటాయింపులు. ఒక్కో స్థలంపై కేసు వేస్తా అనుకుంటూ కేఏ పాల్ మాస్ కౌంటర్ ఇచ్చారు. అదేవిధంగా దానికి తగ్గట్టు కోర్టులో కూడా వీళ్ళు పిటిషన్ ఇచ్చారు. ఏ విధంగా వీళ్ళు ఆ భూముల్ని కబ్జాకు ప్రయత్నం చేస్తారు, ఏ విధంగా చేస్తారు? మరి పరిశ్రమల్ని వీళ్ళు భూములు అమ్ముతున్నామని ఒక జీవో తీసుకొచ్చారు, కానీ పరిశ్రమలు ఏదైతే తరలిస్తారు అనేది దానికి క్లారిటీ ఇవ్వలేదు. అంటే అక్కడ ఎంతమందికి జీవనోపాధి లాస్, ఎంతమందికి? కేఏ పాల్ గారు ఎట్లా సరైన టైం చూసి దెబ్బ కొట్టాడంటే మామూలు దెబ్బ కాదు. అయితే ఇక వినండి, Hyderabad industrial land transformation policy hiltp విషయంలో రేవంత్ సర్కార్కు హైకోర్టులో చిక్కెదురైంది. ఎటువంటి అధ్యయనం చేయకుండా 9,300 ఎకరాల పారిశ్రామిక భూములను మల్టీ యూజ్ జోన్లుగా మార్చే హిల్ట్ పీజీఓ మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పర్యావరణవేత్త ప్రొఫెసర్ కె పురుషోత్తం ఎటువంటి ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండానే కొన్ని వేల ఎకరాల్లో ఉన్న పారిశ్రామిక భూములను నివాస స్థలాలుగా రెసిడెన్షియల్ జోన్ మారుస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే మీకు ఒకసారి అది క్లారిటీగా చూపెట్టే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే రేవంత్ రెడ్డి దోచుకునే కార్యక్రమాల్ని బయట పెట్టాలి. మరి భూములు ఎంత కలుగుతా ఉంది, మరి ఎంత డిఫరెన్స్ వస్తూ ఉంది, ఇంత తొందరగా 9,000 300 ఎకరాలు అమ్మాల్సిన అవసరం వచ్చింది? ఏ కంపెనీలు తీసుకొచ్చిందని ఈ రోజు అన్ని భూములను అమ్మే ప్రయత్నం దిశగా రేవంత్ రెడ్డి కదులుతుండో ఒకసారి ఇది కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఒకసారి చూసుకోండి. ఒకసారి చూసుకుంటే TGIIC rates versus hiltp rates SRO అంటే గత ప్రభుత్వంలో ఉన్న డిమాండ్ పరంగా ప్లస్ ఈ రోజు ఆ ల్యాండ్స్కున్న డిమాండ్ పరంగా ఈ రేటుకు మాత్రమే వాటిని అమ్మే ప్రయత్నాలు చేయాలి, లేకుంటే లీజుకి ఇచ్చే ప్రయత్నాలు చేయాలి. కానీ ప్రభుత్వం అట్లా కాదు. ఎంత డిఫరెన్స్ తోటి వీళ్ళు భూముల్ని ఈజీగా తీసేద్దామని చూస్తున్నారో ఒకసారి చూడండి. ఇక నేమ్ ఆఫ్ ఐపీ, అదేవిధంగా నాచారం చూసుకుంటే ఎన్ని ఎకరాలు, 700 ఎకరాలకు మొత్తం చూసుకుంటే 4,77,43,212 ఇన్ని కోట్ల రూపాయలు. ఇది ప్రభుత్వ ప్రజెంట్ భూముల రేటు ఉన్నది ఆ 700 ఎకరాలకి. అయితే ఈ hiltpolicy అనే పేరు పెట్టి వీళ్ళైతే చేశారు, దాన్ని 3 కోట్లకు కుదించేశారు. డిఫరెన్స్ ఎంత? దగ్గర దగ్గర ఇంత డిఫరెన్స్ వస్తూ ఉంది. ఈ డిఫరెన్స్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్న డ్రామా అంతా ఇంత కాదు. అయితే ఈ లెక్కల పరంగా చూసుకోండి ఎంత డిఫరెన్స్ వస్తుందో మీకు. అదేవిధంగా దగ్గర దగ్గర 1500 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు ఈ విధంగా డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి. కానీ వీళ్ళు సస్తాలు అమ్మేద్దామని చూస్తూ ఉన్నారు, అంటే అగ్వకు అమ్మేద్దామని చూస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకి ఎందుకు ఇంత తొందర వచ్చింది? దీనివల్ల ప్రజలకు ఏమైనా ఒరిగేది ఉందా అంటే ఇసుక రవ్వంతా కూడా ప్రజలకు ఒరిగేది లేదు, ఇచ్చేది లేదు. ఓన్లీ వీళ్ళ యొక్క సంపాదన సృష్టించుకోవడానికి, వీళ్ళు దాచుకోవడానికి తప్ప అవి దేనికి పనికి రావడం లేదు. ఈ hiltpolicy అంటే ఒకటే దెబ్బకు 9300 ఎకరాలు అమ్మకము, దెబ్బతోటి 5 నుంచి 6 లక్షల కోట్ల వరకు ఇన్కమ్ వస్తే తలా ఇంత వంచుకొని డిపాజిట్ చేసుకునే కార్యక్రమము. ఇంతకుముందు మీరు చూసినట్టుగానే ఆ ల్యాండ్కి దగ్గర దగ్గర 4 కోట్ల రూపాయలు డిమాండ్ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేసింది, 3 కోట్లకు అంటే కుదించేసింది. ఒక గజం 1,50,000 రూపాయలు ఉంటే వీళ్ళు 10,000 రూపాయలకే అమ్మకాలు. అందుకని ప్రతిపక్షం వారు వీళ్ళని జోరుగా ఊపందుకున్నారు, వదిలే ప్రసక్తే లేదన్నట్టుగా వెనుక తగలడ్డారు. తగలబడేసరికి దెబ్బకి ఏం చేయాలో అర్థం కాక కోర్టు కూడా దీనిపైన పూర్తి దర్యాప్తు చేసి దానిపైన పూర్తిగా పరిశీలన చేసి ఇది హిల్ట్ పాలసీని తొందరగా రద్దు చేయాలి, రద్దు చేయకుండా మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, ఇన్ కేసు యాక్షన్ తీసుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి అని కూడా చూడడం, మేము జైల్లో పంపడానికైనా సిద్ధం అనుకుంటూ కోర్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కోర్టు మెట్లెక్కిన KA Paul గారు, అదేవిధంగా పర్యావరణ శాఖ అయిన పురుషోత్తం గారు, వీళ్ళిద్దరు కోర్టుల మెట్లెక్కారు. తర్వాత రేపో మాపో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా కోర్టు మెట్లెక్కే అవకాశం కూడా ఉంది. దీంతో కోర్టు కూడా చెప్పేసింది ఈ యొక్క కేసుని ఈడీ సిబిఐ దర్యాప్తు చేయాలి, అసలు దీని కథ ఏంది, దీని వ్యవహారం ఏంది అని పూర్తి జరిపిన తర్వాత ఈ హిల్టీ పాలసీని యొక్క జీవోని రద్దు చేసి పడేయాలి అనుకుంటూ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి అయినందుకు మీకు మేము సలహా ఇస్తున్నాము, మీరు చేసే తప్పు పనులకు మేము సజెషన్ ఇస్తా ఉన్నాం, దీన్ని ఉపసంహరించుకోకుంటే మేము మాత్రం తగిన చర్యలు తీసుకుంటామని ఏ విధంగా గడ్డం స్పీకర్ గారికి వార్నింగ్ ఇచ్చిందో అదేవిధంగా ఈ రేవంత్ సర్కార్కి కూడా వాళ్ళ అడ్వకేట్ తరపున వాళ్ళకి మంచి కౌంటర్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా KA Paul involve కావడం రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక కొత్త జోస్ వచ్చింది. చాలా మందికి ఈయన మొన్నటిదాకా కమెడియన్ లెక్క ఉండే కదా, ఇట్లా ఇట్లా తయారయ్యాడంటే కథ వేరుంది. ప్రభుత్వాన్ని చేసే అవినీతి అక్రమాలని అన్ని బయటపెట్టడానికి తెలంగాణ రాష్ట్రానికి ఒక పట్టు లెక్క కేఏ పాల్ కూడా కదలబోతున్నాడు. ఈ లెక్కతోటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఒకటే, ఏ అయితే 9300 ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్ని ఎట్టకేలకు ఆపించేసే ప్రయత్నాలు చేశారు, ఆగిపోయింది. రేవంత్ కబ్జాలు బంద్ అయినాయి, రేవంత్ ఆశలపైన నీళ్లు చల్లేశారు అందరు కలిసి. కానీ ఇదే విషయంలో రేపు మా ప్రభుత్వం వస్తుంది, దీనిపైన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే, చర్యలు కూడా తీసుకుంటే దీనిపైన తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయని కేటీఆర్ ఇంతకుముందు కూడా ఓ 2 days back కూడా ఆయన వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇటు కోర్టు, ఇటు కేటీఆర్, ఇటు కేఏ పాల్, ఇటు బీఆర్ఎస్ శ్రేణులు తదితర మిగతా ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఈ యొక్క hiltpolicy పైన ఉక్కుపాదం మోపారు. దాంతో కోర్టు తీసుకున్న నిర్ణయానికి రేవంత్ రెడ్డికి బెడిసికొట్టినైంది ఈ వ్యవహారం. అందుకనే కదా ఈ పాలసీ ఎక్కడ బయటపడుతుందనే భయంతో ఓట్ల విషయంలో బయట తిరుగుతూ ఉన్నాడు, ఓట్ల విషయంలో బయట తిరుగుతూ ఉన్నాడు. ఆయనతో రాజకీయాలు చేయాలి. ఏ ముఖ్యమంత్రి అయినా కూడా సర్పంచ్ ఎన్నికలప్పుడు బయటికి రాలా, సర్పంచ్ ఎన్నికలకు ఓట్లు అడుక్కుంటారు ఎవరైనా? విచిత్రంగా ఉంది కదా. ఆయన బయటికి రావడానికి గల కారణం ఈ hiltpolicy ఎక్కడ బయటపడుతుంది, ఆడికే నా మీద దొంగని ముద్రుంది, మళ్ళీ దొంగ అని పేరు పడితే మంచిగా ఉండదని సార్ గారు చేసిన ప్రయత్నాలు ఇవి. మొత్తానికి మాత్రము రేవంత్ రెడ్డికి కోర్టులో మాత్రం చిక్కెదురైంది. తర్వాత రాబోయే రోజుల్లో పరిణామాలు ఎట్లా ఉంటాయో కూడా తెలియదు. మేబీ ఈ విషయంలో మాత్రం కొందరు ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయ మేధస్సు వరకు ఈయనని ఎట్టి పరిస్థితుల్లో జైలుకు పంపే కార్యక్రమాలు మొత్తం చేస్తా ఉన్నాడు. కబ్జాలంటూ భూములను కబ్జా చేసే కార్యక్రమాలు ఏందనుకుంటూ చాలా పాటి మండుపడతా ఉన్నారు.